హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా ఇంట్లో అందరికీ ఇష్టమైన ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నాం. అదే మన ఆంధ్ర స్టైల్ పులిహార. పండుగలకు కానీ ఫంక్షన్లకు కానీ దేవాలయ ప్రసాదంగా కూడా ఇస్తుంటాం కదా ఈ పులిహారని. ఈ ప్రత్యేకమైన పులుపు, తాలింపు, సువాసన ఒక్కసారి తిన్నారంటే ఇంకొకసారి తినాలనిపిస్తుంది. ఆ రుచే వేరు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా మన రుచికరమైన పులిహార తయారీని మొదలు పెట్టేద్దామా. మరి ముందుగా పులిహోర తాలింపుకి అవసరమైనవి తీసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వేరుశనగకాయ గుళ్ళు, ఎండుమిరపకాయలు, ఆవాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను నేను. ఇక్కడ పచ్చిమిరపకాయలని కొన్నిటిని చీరాను, కొన్ని ఏమో మామూలుగా పెట్టుకోవాలి. చింతపండు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు వేస్తున్నాను. ఆవాలు బాగా వేయించుకున్న తర్వాత చిటపట మనం వేగిన తర్వాత మిగిలినవి కూడా అందులో వేసేసుకోవాలి. వేరుశనగకాయ గుళ్ళు వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ ఒక గుప్పెడు వరకు తీసుకున్నాను వేరుశనగకాయ పలుకులు. మినపప్పు, శనగపప్పు కూడా ఒక త్రీ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. చింతపండు ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. రెడ్ కలర్లో వచ్చే వరకు కూడా ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి. తాలింపు వేగుతూ బాగుంటే పులిహోర బాగుంటుంది. పప్పులన్నీ కూడా వేయించేసుకోవాలి. మిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసేసాను ఇలాగా. ఇవి కూడా రెడ్ కలర్లో వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే దీంట్లో ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. పులిహోరకి ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ తాలింపు అంతా కూడా బాగా రెడ్ కలర్లో వచ్చే వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకోవాలి. కొన్ని అయితే అలాగే వేసేసాను, కొన్ని అయితే కట్ చేశాను పొడవుగా. ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి.
ఇవన్నీ కూడా రెడ్ కలర్లో వచ్చే వరకు కూడా బాగా వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ తాలింపు ఉంటే పులిహోర చాలా రుచిగా బాగుంటుంది. పలుకులన్నీ బాగా తగిలితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇందులో అల్లం ముక్కలు కూడా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం ముక్కలు కూడా వేసుకున్న తర్వాత బాగా వేగిపోయిన తర్వాత తాలింపు అంతా బాగా వేగిపోయింది కదా. ముందుగా తాలింపుకి అవసరమైన చింతపండు పులుపుని పక్కన పెట్టుకున్నాం కదా. పులిక పులిహోరకి అవసరమైన చింతపండు పులుపుని అది రసం అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయినాయి కదా, చింతపండు పులుపుని ఇందులో వేసేసుకోవాలి. ఈ పులుపు అంతా ఇందులో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇది చిక్కగా అయ్యే వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోనే దీనికి అవసరమైన పసుపును కూడా వేసేసుకోవాలి. సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులో నేను రాళ్ళు ఉప్పుని వేస్తున్నాను. మీరు సాల్ట్ వేసుకుంటే సాల్ట్ వేసుకోవచ్చు. ఈ పులుపు ఎంత వేసామో దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గుప్పుడు వరకు రాళ్ళు ఉప్పును వేసాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే బెల్లం కూడా వేస్తున్నాను. ఈ పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది బెల్లం. చిన్న ముక్కని ఇలా తురిమి వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చిక్కగా అయ్యే వరకు కూడా బాగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని బాగా వే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం చిక్కపడింది. ఇప్పుడు దీంట్లో పచ్చిశనగపప్పు, మినపప్పు, మిరియాలు, జీలకర్ర, వేరుశనగకాయ పలుకులు ఇవన్నీ కూడా మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకున్న పౌడర్ని ఒక ఐదు కానీ ఆరు చెంచాలు కానీ వేసుకోవాలి. ఇది వేసుకుంటే బాగా చిక్కగా అయిపోతుంది. చూసుకొని వేసుకోవాలి. ఈ పౌడర్లో ఇష్టమైన వాళ్ళు నువ్వులను కూడా వేసుకోవచ్చు. వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా థిక్ పేస్ట్ లాగా అయిపోయింది కదా. దీన్ని చల్లారిన తర్వాత గాజు బౌల్లో లేదా సీసాలో వేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే నిలువ ఉంటుంది. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు కూడా. ఇప్పుడు నేను వేడి రైస్లోకి అయితే కలిపేశాను. చూస్తున్నారు కదా, పులిహోర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోయిందండి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టం కదా, పులిహోర అంటేనే చాలా చాలా ఇష్టం కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.